టైం ఏమి అయిందండి ఎండాకాలం వచ్చేసింది మధ్యాహ్నం తినే టైం కూడా వచ్చేసింది ఇది మధ్యాహ్నం మిగిలిపోయినాను అండి నాలుగు గట్లు వేసుకుంటున్నాను అన్నం మునిగే వరకు మాత్రమే నీళ్ళు పోసుకోవాలండి సగం గ్లాసు గోరువెచ్చని పాలు పోసుకుందాం ఒక రెండు చెంచాలు పెరుగు కూడా వేసుకుందాం అండి నాలుగు పచ్చిమిర్చి ఒక పెద్ద ఉల్లిపాయని నాలుగు ముక్కలుగా చీల్చుకుని కూడా వేసుకుందాం ఓకే నేను ఇప్పుడు ఇది మూత పెట్టి రాత్రికి లోపల పెట్టేస్తాను ఇలాగే ఒక కునికేసి పొద్దున్నే లేచి దీన్ని లాగిచ్చేస్తాను పెరుగు బాగా తోడుకుందనమాట రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకుందాం ఒకసారి అమృతం అండి దీని రుచి నేను ఏమని చెప్పాలి అంత బాగుంది